నెలాఖరులోగా ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుల పరిశీలన. అవును, నెలాఖరులోగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి దరఖాస్తుల పరిశీలన అయితే పూర్తి కాబోతుంది. కలెక్టర్లతో కీలక మీటింగ్ అయితే పెట్టారు. ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తు పరిశీలనను ఈ నెల 31వ తేదీ లోపు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్లకు రెవెన్యూ శాఖ మంత్రి గారు అయితే ఆదేశాలు జారీ చేశారన్నమాట. సచివాలయంలో మీటింగ్ అయితే పెట్టారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు కూడా ఇందులో పాల్గొన్నారు. ముఖ్యంగా ఇళ్ల దరఖాస్తులు, ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుల పరిశీలనకు సంబంధించి మాట్లాడారనమాట. అయితే ఈ సందర్భంగా ఆయన ఇందిరమ్మ ఇళ్ల కోసం పరిపాలనలో అంటే ప్రజాపాలనలో వచ్చిన 80 లక్షల దరఖాస్తుల సర్వేను పూర్తి చేసి యాప్లో నమోదు చేయాలని చెప్పారు. సర్వేలో ఇందిరమ్మ కమిటీ సభ్యులను భాగస్వాములు చేయాలని, ఒక్క దరఖాస్తును కూడా వదలకుండా ఎలాంటి తప్పులు ఆస్కారం లేకుండా సర్వే నిర్వహించాలని చెప్పారు. అంటే ప్రతి జిల్లా కేంద్రంలో ఫిర్యాదులు, సలహాల కోసం టోల్ ఫ్రీ నెంబర్ను కూడా ఏర్పాటు చేయాలని చెప్పారు. మొత్తంగా అన్నీ పరిశీలించిన తర్వాత అర్హత గల ఎంఆర్ ఎంతమంది అయితే ఉన్నారో వారందరినీ కూడా సపరేట్ అయితే చేయాలని, అనర్హులందరినీ కూడా సపరేట్ చేయాలని చెప్పేసి చెప్పారన్నమాట. ఇదంతా కూడా మనకి డిసెంబర్ 31 కల్లా పూర్తి కావాలని చెప్పారు. తర్వాత మనకైతే శాంక్షన్ చేయడం జరుగుతుంది ఇల్లు అనేవి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.